మేమందరం కూడా టెంపుల్‌కెళ్ళి అక్కడ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము.
హాయ్ చెప్పండి.
చాలా బావుంటది టెంపుల్. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది. Hi! Welcome to Mee Bhavana Reddy channel. ఇప్పుడే షూట్ అయిపోయింది. హడావుడిగా ఇంటికెళ్తున్నాను. ఇవాళ ఎందుకు అంటే ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి రోజు మనం టెంపుల్‌కెళ్తే చాలా మంచిదని విన్నాను. ప్లస్ ఈరోజు మేము ఎవరెవరం వెళ్ళబోతున్నాము అంటే, నేను, నాతో పాటు సిద్ధు బ్రో, సిద్ధు బ్రోతో పాటు విష్ణు, సన్నీ అండ్ దీప్తి నడిమింటి గారు అండ్ ఇంకా వాళ్ళ హస్బెండ్ అండ్ ఇంకా చాలామంది ఉన్నారు మాతో బ్యాచ్ అందరూ. మేమందరం కూడా టెంపుల్‌కెళ్ళి అక్కడ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము. ఈరోజు స్పెషల్‌గా అందరూ వెళ్ళాల్సిన రోజు. మీకు గనక ఈ మేము వెళ్ళే టెంపుల్ గన మీకు నచ్చి ఉంటే ఈ సంవత్సరం ఎలాగూ కుదరదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎందుకంటే నేను లేట్‌గా పోస్ట్ చేస్తాను ఇది. కొంచెం ఇదే రోజు పోస్ట్ చేయడం కుదరదు కాబట్టి. ఈ టెంపుల్ మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ టెంపుల్‌కి వెళ్ళాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మిస్ అవ్వకుండా ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్‌కి వెళ్ళండి. మేము డైలీ అంటే సారీ <laughs> ఎవ్రీ ఇయర్ మేము వెళ్తున్నాం. విష్ణు నేను వెళ్తాము. చాలా బాగుంటది టెంపుల్. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది. మిస్ అవ్వకండి మీరు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోయి త్వర త్వరగా మేకప్ చేసేసుకొని ఒక 2 మినిట్స్‌లో కిందకి దిగాలి. కానీ 2 మినిట్స్ అంటా కానీ కొంచెం మేకప్ అంటే లైట్‌గా రెడీ అవ్వాలంటే 1 అవర్ పట్టిద్దేమో చూద్దాం. 2 మినిట్సా 1 అవరా అనేది. జల్దీ ఫాస్ట్‌గా వెళ్ళిపోవాలి టెంపుల్‌కి. నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను ఇంకా మరి త్వర త్వరగా వెళ్ళిపోవాలి. ఓకే, అక్కడ కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, అందరం కలిసి ఇప్పుడు రంగనాథ టెంపుల్కి వచ్చాము. రంగనాథ టెంపుల్ ఇక్కడ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఉత్తర ద్వారం నుంచి లోపలికి పంపిస్తారనమాట. అక్కడికి అందరం కలిసి వచ్చాము. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 12 అయిందనమాట. ఈ టైంలో అయితే రష్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఈ టైంలో వచ్చేసాము. హాయ్.
లోపలికి వచ్చాము, రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చాము. లోపల ఇంకా ఎంట్రీ ఎలా ఉంది, లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటది. ఇయర్లీ వన్స్ చాలా అద్భుతంగా చేస్తారు. మనం ఎక్కడో స్వర్గలోకంలోకి వచ్చినట్టే అనిపిస్తుంది దేవుడి దగ్గర అంత మంచిగా. అసలు అంటే ఈ టైంకి కూడా 12 o'clock కూడా ఇంత రష్గా ఉందంటే ఈవినింగ్ అయితే అసలు మనం ఇలా నుంచోడానికి కూడా ఖాళీ ఉండదు, అంత బాగుంటది టెంపుల్.
మేడం.
హాయ్ చెప్పండి. మా దీప్తి గారు త్వరలో కలవబోతాము అన్ని.
సో నెక్స్ట్ పర్ఫామ్ చేయడానికి రాబోతున్నారు భవ్యశ్రీ అండ్ సంయుక్త ముద్దుగారే యశోద అంటూ. Let's welcome them.
మా దీప్తి గారి హస్బెండ్, మా చిన్న బ్రో. మనం త్వరలో ఇలా క్లినిక్ వెళ్దాం, పార్లర్లు, క్లినిక్, గ్లోయింగ్ అన్ని ఒక రౌండ్ వేసేద్దాం మనం. మేము ఇప్పుడు రంగనాథ టెంపుల్ నుంచి బయటకు వచ్చామన్నమాట. అందరం మంచిగా దర్శనం చేసుకొని ప్రసాదం కార్యక్రమం తిందాం అనుకున్నా, మా బాబు అయితే ఇప్పుడే తిందాం ఉంటుంది. గుళ్ళో ప్రసాదం మ్యాండేటరీ.
డాక్టర్ అభిలాష్ గారు.
హాయ్. ఆయన పొలిటీషియన్ లాగా నమస్కారం చేశారు, డాక్టర్ లాగా చెప్పలేదు.
మేమైతే అందరం బాగా దర్శనం చేసుకున్నాం. ఎవ్రీ ఇయర్ మీరు కూడా ఇక్కడికి రండి. ఎక్కడ ఏంటి అనేది నేను మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ అందరం బాగా దర్శనం చేసుకున్నాం. అందరికీ కొత్త రాబోయే సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, అలాగే Mee Bhavana Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Love you all. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాయ్.